అయితే నిన్న ఎవరైతే సింగయ్య గారి మృతి జరిగిన తర్వాత ఈవిడ మాజీ మంత్రి గారు రోజా గారు, మా అభిమాన నటి, చాలా ఇష్టం నాకు ఆవిడంటే. పాపం ఈవిడ చూసినంత తెలివైంది ఏం కాదు, చాలా తెంగరదే. అయితే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్తో చెప్తాను రోజా గారు. అప్పుడు మార్చి 15వ తారీఖు 2019 అనుకుంటా, ఆ రోజున వివేకానంద రెడ్డి గారి మరణం జరిగింది. ఆయన చనిపోయిన రోజు సునీతారెడ్డి గారు, షర్మిలారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరూ వచ్చి Chandrababu నాయుడే చంపారన్నారు, నారాసుర రక్త చరిత్ర అన్నారు. కానీ కొన్ని రోజులకి సిబిఐ వచ్చి ఈ గూగుల్ టేక్అవుట్లో అవన్నీ తీసి ఎవరిని మన అతని పేరేంటండి, వాళ్ళ తమ్ముడి పేరు ఏం పేరు, అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అవినాష్ రెడ్డి గారి తండ్రి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. వాళ్ళ వైసీపీకి సంబంధించిన శివశంకర్ రెడ్డిని అరెస్ట్ చేశారు, గంగిరెడ్డిని అరెస్ట్ చేశారు. వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి బొక్కలు వేసేశారు. అయితే అవినాష్ రెడ్డి ఒక రోజులో బెయిల్ వచ్చింది, అది మరీ విచిత్రం, వేరే విషయం అనుకోండి. మరి ఇది ఎలా సాధ్యం రోజా గారు? ఫస్ట్ ఏమో మరి chandrababu naidu గారు చంపారన్నారు కదా, మరి కొన్ని రోజులకి వైఎస్ఆర్ ఫ్యామిలీ ఎందుకు అరెస్ట్ అయింది? ఎందుకంటే మీ చిన్న బుర్రకి అది అర్థం కాదు. ఆధారాలు అనేది ఒకటి ఉంటుందండి, పోలీస్ ఎంక్వైరీ జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక కేసు పెడతారు ఎవరో వెళ్ళి, ఇక రోజా గారు రాజేష్ నన్ను రాజేష్ కొట్టాడు అని రోజా గారు కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చిన వెంటనే రాజేష్ రోజా గారిని కొట్టారు అని ఒక ఎఫ్ఐఆర్ వేసేస్తారు. వేసిన తర్వాత ఎక్కడ కొట్టారమ్మా నిన్ను అంటే ఆ పలానా చోట అండి. అప్పుడు అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసి చుట్టూరు చూసిన తర్వాత రాజేష్ కొట్టలేదండి, ఈవిడే నోటుకు వచ్చినట్టు తిట్టిందని అలా ఎంక్వైరీలో తేలింది అనుకోండి, అప్పుడు తిరిగి మీ మీద కేసు కడతారు. ఎంక్వైరీ అనే ప్రాసెస్ ఉంటుందమ్మా. ఇప్పుడు ఫస్ట్ ఓకే ఎస్పీ గారు వచ్చారు. ఎస్పీ గారు వచ్చి రావడం ఇప్పుడు నిజంగా ఒక్క పాయింట్ అడుగుతానండి, ఒక సింపుల్ లాజిక్. నిజంగానే ఈ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా ఇరుకుని పెట్టేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలా అన్నా దుష్ప్రచారం చేసి ఆయన ఎలాగన్నా ఆపేయాలని ఒకవేళ తప్పుడు పని చేయాలని ఆలోచిస్తే, సింగయ్య చనిపోయిన వెంటనే జగన్ కాన్వాయ్ గుద్ది ఒక వ్యక్తి చనిపోయాడు అని చెప్పి వెంటనే మీకు హెడ్లైన్స్లో వచ్చేసింది. జగన్ కాన్వాయ్ గుద్దేసింది, జగన్ గారు కారే గుద్దేసింది, లేకపోతే జగన్ గారు కాన్వాయ్లో బండి గుద్దేసిందని విపరీతంగా వైరల్, ఆ రోజు వైరల్ అయిపోను. ఇది ఇదే ప్లేస్లో కనుక YSRCP ఉంటే అది గుద్దిందా లేదా అనేది తర్వాత ఎంక్వైరీలో అబ్బాయి కాదట, కాన్వాయ్ కాదట అని తెలిసినా కూడా మొత్తం ఇది లోపల ప్రచారం మొత్తం రాష్ట్రం అంతా. నిజంగా జగన్ గారిని బ్యాట్ చేయాలంటే ఆ రోజున ఎస్పీ గారు వచ్చి ఏం చెప్పాలి? జగన్ కాన్వాయ్ గుద్దు మనిషి చనిపోయాడు, అర్జెంటుగా దీనికి జగన్ గారికి బాధ్యత ఉంది, కేసు మేము ఎంక్వైరీ చేసి కేసు నమోదు చేస్తాం అంటారు. ఇది ప్రభుత్వం నిజంగా ఒత్తిడి పెట్టి ఎస్పీ గారితో కనుక ప్రెస్ మీట్ పెట్టించి జగన్ గారిని ఎలాగైనా ఇరుకుని పెట్టాలంటే, అంతేగాని ఆ రోజున ఎస్పీ గారు వచ్చి ఏమన్నారు? లేదు లేదు ఎవరు కంగారు పడకండి, అది కాన్వాయ్ వెహికల్ లేదు, మేము 14 వెహికల్కే కాన్వాయ్ పర్మిషన్ ఇచ్చాం, దాదాపు 34 వెహికల్స్ వచ్చేసి దాంట్లో ఇదిగో పలానా వెహికల్ గుద్దింది, ఆ గుద్దిందనే ఆధారాలు అప్పటికి ఆయనకు ఆ వివరాలు చెప్పారు, ఇగో పలానా వెహికల్ గుద్దిందండి అని చెప్పారు.
వైసీపీలు చాలా తెలివైన వాళ్ళు కదా, వైసీపీలో ఇచ్చి ఉంటారు ఇన్ఫర్మేషన్. ఎవరు గుద్దారంటే పలానా ఏదైతే టాటా సఫారీ గుద్దిందండి మేమే చూసామండి అని చెప్పి దొంగ సాక్ష్యం చెప్పేవాళ్ళు బొచ్చెడు మంది ఉంటారు అక్కడ ఆ గంజాయి బ్యాచ్లో. ఎవడో చెప్పాడు దొంగ సాక్ష్యం. పోలీసులు ఏమనుకుంటారు, ఇతను చూసేటట పలానా వెహికల్ అట అని నమోదు చేసుకున్నారు. నమోదు చేసుకుని వెంటనే మళ్ళీ ఎవరైనా ప్రజలు ఆందోళన పడతారేమో, లేకపోతే ఈ పార్టీల మధ్యలో విద్వేషాలు వచ్చేస్తాయేమో అని, లేదు లేదు పాపం జగన్ గారిది కాదట, కూటమి ప్రభుత్వం యొక్క ఔన్నత్యాన్ని అర్థం చేసుకోండి. మిమ్మల్ని ఇరికించేయాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయాలి, మిమ్మల్ని తప్పుడు ప్రచారం చేయాలంటే ఆ డే వన్ రోజు చెప్పేస్తారు. మీరు గుద్దిన గుద్దపోయినా మీరే గుద్దారంటారు. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారిని చంపింది chandrababu naidu గారు కాదు. కానీ మరుసటి రోజు ఏమేశారు సాక్షిలో, నారాసుర రక్త చరిత్రను chandrababu naidu గారి చేతిలో ఎంత పటాకత్తి పెట్టారు. సిగ్గులేని మనుషులు చేసే పనులు అలాగుంటాయి. కానీ హుందాగలిగిన గవర్నమెంట్ ఏం చేసింది, కూటమి ప్రభుత్వం ఏం చేసింది, పూర్తి ఎంక్వైరీ అయ్యేదాకా జగన్ మీద ఒక్క మాట మాట్లాడలే. ఈవెన్ అధికార ప్రతినిధులందరికీ కూడా ఈ విషయం ఏదైతే ఉందో, సంగయ్య గారి మృతి ఏదైతే ఉందో ఆ ఆధారాలు వచ్చే వరకు పార్టీ నుంచి ఎవరు ఏం మాట్లాడొద్దని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారని తెలిసింది. అది ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు. మరి నిజంగా మేము తప్పుడు ప్రచారం దుష్ప్రచారం చేయాలంటే ఆ వెంటనే మేము మొదలు పెట్టాలి కదా. chandrababu naidu గారు ఒకటో సార్లు చెప్తారు, ఆధారాలు లేకుండా ఏమీ మాట్లాడొద్దు మీరు. అది ప్రతిపక్ష నాయకుడి మీద కావచ్చు, జగన్మోహన్ రెడ్డి మీద కావచ్చు, లేదా ప్రతిపక్ష పార్టీకి చెందిన వ్యక్తుల మీద కావచ్చు, ఆధారాలు లేకుండా మనం ఎవరి మీద ఆరోపణలు చేయొద్దు అని చెప్తారు ఆయన. అంత క్రమశిక్షణ కలిగిన పార్టీ ఇది. అది తప్పట మా అక్కకే. అప్పుడు అలా చెప్పాడు కదా టాటా సఫారీ గుద్దిందని, మరి ఇప్పుడు అలా చెప్తాడు అంటే ఇప్పుడు కళ్ళు ఎదురుకుంటా వీడియో కనపడినా కూడా అబ్బే నేను ముందు ఆ మాట చెప్పాను కాబట్టి టాటా సఫారీ గుద్దింది అనాలి. అప్పుడు వచ్చి కళ్ళ ముందు వీడియో కనిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు బండి ఎక్కేసింది. పాపం పెద్ద ఆయన అంటే తరలించేశారు వీళ్ళు, రండి జగన్ గారు వస్తున్నారని డబ్బులు ఇచ్చో మంది ఇచ్చో తరలించారు. అరే జగన్ గారు వస్తున్నారు కదా అని చొత్తు కూర్చున్నారు. అయితే చాలామంది ఇక్కడ గమనించింది ఏంటంటే అండి, ఆ డ్రైవర్ ఉన్నాడు, డ్రైవర్ గుద్దాడు అంటున్నారు. డ్రైవర్ది ఎంత తప్పు ఉందో ఆ బండి బానెట్ మీద ఓ రప్ప రప్పగా కూర్చున్నాడు గంజాయి కుర్రాడు. ఆడ పెద్ద బోర్డు పట్టుకుని జగన్కి ఇలా కనపడుతూ, అన్నా TDP వాళ్ళని జనసేన వాళ్ళని రప్ప రప్ప నరికేస్తానన్నా నేను అని ఆ జగన్ చూపిస్తున్నాడు. ఎందుకంటే ఆయన హ్యాపీ ఫీల్ అవుతాడు కదా, ఆయన సంతోషిస్తాడు కదా ఇలాంటివి చూస్తే. ఎప్పుడైతే ఈ బోర్డు పట్టుకుని ఒకడు నిలబడ్డాడో అతనికి విజిబిలిటీ దెబ్బేసింది డ్రైవర్కి. ఈ పెద్ద ఆయనేమో ఆయన్ని ఆ జగన్ గారు వచ్చేసారు, మమ్మల్ని రమ్మన్నారు, పిలిచారు, ఆయనతో మాట్లాడేస్తానన్నారని ఆతృతతో అతను వచ్చేసాడు. వచ్చేసి ఎక్కేసింది. ఎక్కేసిన వీడియో క్లియర్గా బయటపడ్డాక కూడా సిగ్గు ఎగ్గు లేకుండా దాని గురించి మరి ఈ తెల్లమొహాలు వేసుకుని వస్తున్నారంటే వీళ్ళని ఏమని తిట్టాలండి? ప్రజలందరికీ అర్థమైపోయింది. నేను అదే ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు ఎలాంటి తప్పుడు ప్రచారాలు గత 5 సంవత్సరాల్లో కొన్ని వేల తప్పుడు ప్రచారాలు చేశారు, అయినా నెగ్గలేకపోయారు. 151 సీట్లలో దాదాపుగా 140 సీట్లు కోల్పోయారు, 11 సీట్లకు పరిమితం అయ్యారు. మళ్ళీ అదే తప్పుడు పని చేస్తున్నారు వీళ్ళు, మళ్ళీ అదే తప్పుడు ప్రచారం చేస్తున్నారు. చేసుకున్నామండి, మళ్ళీ జనాన్ని తీసుకెళ్ళి జనాన్ని తోలుకెళ్ళి మా దగ్గరికి జనం వచ్చేస్తున్నారని చూపించుకోవాలని ట్రై చేస్తున్నారు, తీసుకునివ్వండి. ఆ రోజున గడప గడపగానే ఏదో ప్రోగ్రాం పెట్టి అబ్బా జనాలు అందరూ హారతులు ఇచ్చేస్తున్నారు మాకు, మేము గెలిచేపోతున్నాం, why not 175 ప్రచారం చేసుకున్నారు, చేసుకునివ్వండి మళ్ళీ అలా చేసుకుంటే. కానీ రియాలిటీ అనేది ఒకటి ఉంటుంది కదా. ఈరోజు నీకు ఆంధ్రప్రదేశ్లో ఎవ్వడు కూడా ఇలాంటి తప్పుడు ప్రచారాలు చూసి మోసపోవడానికి సిద్ధంగా లేరు. అది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి. ఈ తప్పుడు ప్రచారంతో మొన్న ఎవరో జక్కంపూడి రాజాల తమ్ముడు ఏదో ఇంటర్వ్యూలో చెప్పాడు, మేము జగన్ గారి దగ్గరికి వెళ్తుంటే భయ్ 175 175 గెలిచేస్తామని చెప్పండి, అది తప్ప ఇంకేం చెప్పొద్దు అనేవారట అతనితోటి. వీళ్ళు వెళ్ళిపోయి సార్ 175 గెలిచేస్తున్నాం అన్నమని చెప్పేవారట వీళ్ళు. అతను కూడా బయటకు వచ్చి ఆ 175 మేము గెలిచేస్తున్నాం అని చెప్పేవాడు. ఏమైంది అంటే హిట్లర్ దగ్గర గోబెల్స్ అని ఒక అతను ఉండేవాడు, నేను చాలాసార్లు చెప్పాను ఇది. ఆ గోబెల్స్ అనేవాడు అన్ని తప్పుడు ప్రచారాలు చేసి ప్రజలందరినీ తప్పుదారి పట్టించి లాస్ట్కి ఈ జర్మనీ మీదకి మొత్తం ఈ ఏ అయితే నాటో దళాలు ఉన్నాయో, అంటే మిత్రదేశాలు, ఈ మిత్రదేశాల దళాలు మొత్తం ఆక్రమించుకున్నాయట. జర్మనీని ఆక్రమించి ఇక ఈ హిట్లర్ దాక్కున్న బంకర్ దగ్గరికి వస్తాయట. బంకర్ దగ్గరికి వచ్చేసిన తర్వాత కూడా ఈ జోసెఫ్ గోబెల్స్ అనేవాడు మన హిట్లర్ దగ్గరికి వచ్చి లేదు లేదు మనమే గెలిచేస్తున్నాం, మొత్తం మన వాళ్ళు చీల్చి చెండాడేస్తున్నారు, మొత్తం మనమే గెలిచేస్తున్నాం అని ఇప్పుడు దాకా బయట ప్రజలకు తప్పుడు ప్రచారం చేసిన ఈ గోబెల్స్ అనేవాడు అప్పుడు హిట్లర్కి తప్పుడు ప్రచారం ఇచ్చాడు, తప్పుడు సమాచారం ఇచ్చాడు. అదే నమ్మాడు హిట్లర్. ఈ లోపల బంకర్లాగా దూరారు, కలుగులో జలకల్లాగినట్లాగి తొక్కి పారేశారు. ఇక్కడ కూడా వీళ్ళు జగన్మోహన్ రెడ్డికి బయట ప్రజలను మోసం చేసినట్టే జగన్ కూడా మోసం చేస్తారు. Why not 175 అని చెప్తారు. ఇప్పుడైతే ఈవిడ కూడా చెప్తుంది చూడండి, జన ఆదరణ వచ్చేస్తుంది. ఎక్కడి నుంచి వచ్చింది ఆదరణ? ఏ మార్పు వచ్చిందని ఆదరణ వచ్చేసింది అప్పుడే మీకు ఎవరైతే ఓటేశారో ఆ 10 మంది మీ వెనకతలు వస్తారు. మీరు డబ్బులు ఇస్తేనో లేకపోతే వాహనాలు పెడితేనో జనం వచ్చి మీ దగ్గర నిలబడుతున్నారు. ఇప్పుడు ఏమైనా ఎలక్షన్ ఉందా? ఇప్పుడు ఏమైనా ఎలక్షన్ ఉంది? మీరు జనబలాన్ని చూపించేసి జన విజృంభణ ఎలా వచ్చేస్తుందని చెప్పి చెప్పడానికి ఇప్పుడు ఏమైనా ఎలక్షన్ ఉందా? ఎందుకండి ఇలాంటి సిగ్మాల పనులు? ఇప్పుడు నేను ఒకటే చెప్తాను, వీళ్ళు ఎలాంటి సిగ్మాల పనులే ఇలాంటి పనిమాల పనులే చేసుకుంటారు, వాళ్ళ కింద వాళ్ళే నిప్పు అంటించుకుంటారు. మనకి ఎందుకండి? ఇప్పుడు వెళ్ళి అబ్బాయి అన్న నీకు జన సునామీ వచ్చేస్తుందని అంటారు, ఆయనేమో అయితే మళ్ళీ 175 గెలిచేస్తానని ఆయన అనుకుంటాడు. కానీ రిజల్ట్ 2029 ఎలక్షన్ తర్వాత తెలుస్తుంది. మీకు అర్థమైందా? వీళ్ళని ఆపకండి ఎవరిని. ఎందుకంటే నేను చెప్తున్నాను, ఇప్పుడు మొన్న ఒక మీటింగ్కి వెళ్ళాడు, ఇద్దరు లేపేసుకున్నారు వాళ్ళకి వాళ్ళే, అంటే 2 కుటుంబాలు ఓట్లు పోయాయి. మరో మీటింగ్ పెడతారు, మరో కొందరు లేపేసుకు వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు వాళ్ళ ఓట్లు వాళ్ళే తగ్గించేసుకుంటారు. వాళ్ళని ఆపడం వల్ల ఏం ఉపయోగం లేదండి. వాళ్ళని ఎందుకు ఆపడం ఏంది? ఎందుకు ఆపాలి? పోనీ అక్కడికి వెళ్ళి ఏమన్నా ఒక కన్స్ట్రక్టివ్గా ప్రభుత్వం చేస్తున్న తప్పులు ఏమన్నా తప్పులు చేస్తే ఇతను ఎత్తి చూపగలడు. అక్కడ తప్పులు ఏం చేయట్లేదు కాబట్టి ఇతను ఏం చేస్తాడు? లేనిపోయిని చెప్పుకెళ్తాడు. చెప్పుకోనివ్వండి. ఇప్పుడు సొంత కార్యకర్త కదా చనిపోయాడు, సంఘి అంటే వాళ్ళ కార్యకర్తను వాళ్ళే చెప్పుకుంటున్నారు. కార్యకర్త మీరు గమనించండి, ఆ వెహికల్ వెళ్తుంది, ఈయన డోర్ తీసుకుని పక్కన ఎలా నిలబడ్డాడు, యువతలు యువతలు మాట్లాడుతున్నాడు, మా జనాల్నే అభివాదం చేస్తున్నాడు. అభివాదం చేసుకుంటే వాళ్ళేమో చప్పట్లో ఏళ్ళు ఈయన వెళ్ళేదేమి పెళ్ళికి కాదు, ఈయన వెళ్ళేది ఒక ఫంక్షన్ కాదు, ఒక YSRCP మీటింగ్కి కాదు. ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటే ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తున్నాడు. ఎలా వెళ్తున్నాడు? పుష్ప సినిమా రిలీజ్ అప్పుడు అల్లు అర్జున్ గారు వెళ్తున్నట్టు వెళ్ళాడు, అవునా? ఈ పక్కన ఈయన నిలబడ్డాడు, అవతల పక్కన డ్రైవర్ ఉన్నాడు. డ్రైవర్ టైర్ కింద ఒక మనిషి పడిపోయాడు. మనిషి పడిపోతే ఆ టైర్ దేకేస్తుంది. టైర్ దేకేస్తున్నప్పుడు ఖచ్చితంగా యువతల పక్క ఉన్నవాడికి తెలుస్తుంది అదేంటో. ఏమైంది, కారు ఎందుకు ఆగింది పక్కన అడుగుతాడు. ఎవడో పడిపోయాడండి మన కారు కింద చెప్తాడు. పక్క లాగేమనండి. అక్కడి నుంచి అతన్ని ఆ ఎవరైతే సింగయ్య ఉన్నాడో చనిపోయిన ఒక ఎలకలు లాగినట్టు, ఒక కుక్కను లాగినట్టు పక్క లాగి పారేశారు. పక్కకు లాగి ఆ చెట్ల దగ్గర పారేశారండి. ఆయన కొన ఊపిరితో, నేను విజువల్ చూపించలేను, స్ట్రైక్ పడుతుంది. కొన ఊపిరితో ఆయన కొట్టుమిట్టాడుతున్నాడు అక్కడ. వీళ్ళ సొంత కార్యకర్త. వీళ్ళు చెప్పింది ఎవరో ఎప్పుడో సూసైడ్ చేసుకుంటే.